Telugu association of London 20వ వార్షికోత్సవం సందర్భంగా ఉగాది వేడుకలు ఈస్ట్ లండన్లోని లేక్ వ్యూ మార్కీలో ఘనంగా నిర్వహించారు. టాల్ విలువల్ని ప్రతిబింబించే వేడుకగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశామని నిర్వాహకులు తెలిపారు. 1000 మందికి పైగా హాజరై ఈ వేడుకకి టాల్ చరిత్రలోనే అతిపెద్ద ఉత్సవంగా చెప్పుకొచ్చారు.
తెలుగు అసోసియేషన్ ఆఫ్ లండన్కి మరొకసారి స్వాగతం. 20 years of anniversary and Ugadi celebration. అదే సార్, 2 దశాబ్దాలుగా యూకేలో ఉన్నటువంటి తెలుగు వారందరికీ నిరంతరం సేవలు అందిస్తున్నాము. క్రీడల్లో కానీ సాంస్కృతిక కార్యక్రమంలో 20 ఇయర్స్ నుంచి last active, one of the Europe largest and most active Telugu association ఉంది, తెలుగు అసోసియేషన్ ఆఫ్ లండన్ అనుకోవడానికి వెరీ గర్వంగా కూడా ఉంది అనమాట.
తాల్ 21 వార్షికోత్సవం అండ్ అలాగే ఉగాది వేడుకలకు వచ్చిన మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మీ అందరికీ శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
మీరు చూశారుగా ప్రోగ్రామ్స్. ఇప్పుడు లాంగ్వేజ్ పోయమ్స్ నేర్పిస్తున్నాము, టాలీవుడ్ డాన్సెస్ ప్లస్ క్లాసికల్ భరతనాట్యము, కూచిపూడి. మీరు మీ పిల్లలు ఇక్కడ యూకేలో నేర్పించాలనుకుంటే ప్లీజ్ taluk.org contact అవ్వండి. సార్, తాలు వెనకాల చాలామంది కృషి చేస్తున్నారండి. దాంట్లో ముఖ్యంగా కోర్ కమిటీ ఉంది.
హలో, నమస్కారం. చాలా thanks. మీరంతా ఇలా వచ్చి ఈ ఫంక్షన్ ఇంత బాగా జరిపిస్తున్నారంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఏదో చాలా problems we had with the school, but it is still going on. So please.
Telugu association of London 20 years anniversary చేసుకున్నాం. ఈరోజు అద్భుతంగా పొద్దున్న నుంచి రాత్రి దాకా అన్ని కార్యక్రమాలు అయ్యాయి. ఎన్నో కార్యక్రమాలు అయ్యాయి. కల్చరల్ కార్యక్రమాలు, food, entertainment, Ram Miriyala shows one of the highlights. ఈరోజు లండన్లో, ఈస్ట్ లండన్లో జరుపుకున్నాం. Thank you so much. Thank you TV9 and media partner of media partner. Thank you so much.
విచ్చేసిన ప్రతి ఒక్కరికి, స్పాన్సర్స్కి కానీ, మ్యూజిక్ టీంకి కానీ, TV9 వాళ్ళకి కానీ అందరికీ ధన్యవాదాలు. It's very great success. It's wonderful and we had a wonderful time. Thank you very much.